పెళ్ళి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడలేదు సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడిస్తారు ఈ మగాళ్ళు అయినా యూ నీడ్ మ్యారేజ్ బ్రో తీసుకో యాక్చువల్లీ నాకు నైట్ నిద్రపడట్లేదా నిద్రపోకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా మరి ఏం చేయమంటావు రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రి చూడాల్సింది అవే ట్రస్ట్ మీ సోలో లైఫ్ ఇస్ సో మచ్ బెటర్ అంతే అంటావా అంతే నాకైతే పెళ్ళి పెళ్లి వద్దు వెంటనే క్యాన్సిల్ చెప్పేస్తా ఏంటి పాప రియాక్షడేదో పోడా మా నాన్న అందరూ కలిసి గోవా తీసుకెళ్లరు గోవా పోతే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవా కరెక్ట్ అంది ఇదేమో పోటు కానీ ఒకని బుక్ చేసింది ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది వాడెవాడో మనందరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రెండు అడుగుతున్నాడే టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే వాడికి డబ్బులు పంపించేనా ఏంటిచ్చేది ఒక్కసారి డబ్బులు ఇస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతిలో పెట్టినట్టు లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు మరి ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది అవసరం లేదు అది మా చెల్లి నెంబర్ మీ చెల్లి నెంబరా మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది హ్యాండ్ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు వాడెవడే ఉంటాడు

ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకు ఎదురయ్యాడు మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసి ఉంటాడు మళ్ళీ ఏమైందే వాడు బ్లాక్మెయిల్ చేసింది దానికన్నా నువ్వు మళ్ళీ జీబీఐ ఆఫీసర్ లగ్ ఇన్వెస్టిగేట్ చేసి తినే భాయం వేస్తుంది చెప్పమైందో తను చెప్పింది కరెక్టే ఖచ్చితంగా వాడై ఉంటాడు ఇప్పుడు ఏం చేయాలి మనం గోవా వెళ్ళాలి ముళ్ళు ను ప్రాబ్లంకి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది తప్పదు హలో ఇది డబుల్ ఎక్స్ హోటల్ గోవా ఈ అకౌంట్ లో ఫైవ్ లాక్స్ డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూజ్ మీ అల్ కాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా ఆడు ఎక్కడున్నాడు వాడు క్లయింట్స్ తో చీప్ గా బిహేవ్ చేస్తున్నాడు అని మీతో గొడవపడి రోజు పంపించేసారు పంపించేసారా యా ఇప్పుడేదైనా ఎక్కడున్నాడో మీకు తెలుసా నాకు తెలియదండి నో ఐడియా అయినా వాడితో మీకేం పని ఆ ఆ ఓకే స్వీట్ బాయ్ ఓకే సరే ఓకే బాయ్ స అంటే వాడి జాబ్ కూడా మనవలే కదా పోయింది అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు ఏ అంతా నీ వల్లే నీ అబ్బా ముందేమో ఆ హుకర్ గాని తగులుకున్నా వాడు చచ్చాడు ఇప్పుడు ఆ బెల్బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంట నీ బాధ వాడిని కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్ట చచ్చాడు మీకోసమే కదా మొత్తం మా కోసమే పాకి చెప్పి చెప్పి చేసేలా ఉన్నారు ఏంటి వాడా చూడు ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు వాడికి తెలుగు రాదులే సరే సరే ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవపడకుండా ముందు ఆ జాక్ బెల్ బాయ్ గాడు ఎక్కడ ఉన్నాడో కనిపెడదాం ప్లీజ్ యు గైస్ స్టే కామ్ జాక్ జాక్ मालूम है आपको हु द hell is this आम, आ, आप कौन है माय फैब जियो टाइटैनिक में मैं और जाक जान जिगरी है हाँ? जाक के बारे में क्या डिस्कस कर रहे हैं ये जाक की गर्लफ्रेंड है मालूम अच्छा है मालूम है जैक फुट उसका दिखाया बहुत अच्छे है आपको जैक का एड्रेस मालूम है क्या मालूम है अब कैन यू प्लीज टेल अस मोबुसा में एक चौरस्ता है चौरस्ता पास में एक स्लम है स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है నన్నదా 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 কা পদা পদৰি কেইটা থোৰক দুকা বালুকেইটা দৰিকেইটা তোৰক দুকা পদ পদুগুলা বন তিদিকা তাকেতো আহা তাকে তোৰ কাপটা পদা নানান না নানা না নানা না নানা নানা না নানা নানগুলা তো কটে না নানা

పోయి పొజిషన్ లో వచ్చేది చెప్తా నిన్ను ఏంట్రోజు టెన్షన్ గా ఉన్నట్టును అట్టి చేపలు పుల్చు తింటావా తిను బాగుంటది దా ఇదిగా ఏంట్రా ఇది లవ్ టైటానిక్ లవ్ నివ్వేట లబు ఇన్ని ఫోటో సెకండ్ ఇరా నీకు మనసుంటే మార్గం ఉంటుంది రోజ్ మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫోటో సెకండ్ నుంచి వస్తాయరా విదవ ఇన్నో ఆహా ఫేస్బుక్ వాట్సాప్ ట్విట్టర్ అన్నీ బాగా వాడుతుంటున్నావుగా షేర్ చాట్ కూడా రోజ్ అయినా నీకు డబ్బే ముఖ్యం మనసు거든 తెలుసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా తెలుసరా తెలుసురా

మనకి మెసేజ్లు పంపించే వాడు వీడు కదా వాడావుడు వాడవుడు అసలు దీన్ని ఇక్కడ పెట్టుకుంటే వాడేవాడు గురించి మాట్లాడతారే డే అమ్మా షట్ మరే ఎగ్జాక్ట్లీ సేమ్ షిట్ రోజు చూడు రోజు నీకు ఇదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు నేను సాల్వ్ చేస్తా ఎవ్వరు నువ్వేంట సాల్వ్ చేసేది అమ్మా టైం వేస్ట్ పదా రోజు రోజు కన్ఫర్మ్ నీకు డబ్బే ముఖ్యం ఎంత డబ్బైనా సంపాదిస్తా దాంతో నిన్ను సంపాదించుకుంటా